మన శాటిలైట్ లాటానికి ఎంతో కృషి చేసిన రవికుమార్ కూడా మనం thank చెప్పాలి. మన మిగతా పిరమిడ్ మాస్టర్లు అందరూ వచ్చారు. మా సాంబశివరావు గారు కానీ, మా కిషన్ రెడ్డి గారు కానీ, రాఘవరావు గారు కానీ, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు. సాంబశివరావు గారు, దామోదర్, ఇలా మాధవి అందరూ వచ్చారు. అందరికీ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఈ 6 సంవత్సరాల్లో పిఎంసి ఏం చేసిందని ఎక్కువ టైం తీసుకోను, మీరు దయచేసి వినండి. మనకేంటంటే రెండు రెండు ఉన్నాయి. ఒకటి పిఎంసి శాటిలైట్ ఛానల్, రెండు PMC YouTube channel. Satellite channel మీకు అందరికీ తెలుసు, 140 కంట్రీస్కి వెళ్ళింది, 140 కంట్రీస్కి వెళ్ళింది, 4.5 క్రోర్స్ హౌసెస్కి వెళ్ళింది మాస్టర్స్. అది ఎంత మీ అందరి దయ వల్లనే, మీ అందరి వల్లనే అయ్యింది అదంతా. అది ఏంటి? శాటిలైట్ ఛానల్. అది పక్కన పెట్టేస్తే యూట్యూబ్ ఛానల్. మనకి యూట్యూబ్ ఛానల్లో ఎన్ని ఛానల్స్ ఉన్నాయి అంటే ఈ శాటిలైట్ కాకుండా PMC Telugu, PMC health, PMC global, Patriji's Telugu, PMC English, PMC events, Dhyana Vidyarthi and Patriji's music, Patriji's daily wisdom, unstoppable motivations, PMC films, PMC live, icon talks, green dot kitchen, Dhyana Divya Jeevitham, Patriji's English messages, PMC Bhakti. నా మీకు చెబుతుంటే ఇక్కడ మీరు ఏమైనా చూసుకోండి, నేను ఇక్కడ రాసుకొని వచ్చాను. ఇది మామూలు కాదు, యూట్యూబ్లో మీరు వెళ్ళి చూసుకుంటే ఈ మొత్తం కనపడుతుంది మీకు. ఏంటంటే PMC Telugu, నేను యూట్యూబ్ గురించి మాట్లాడుతున్నానండి. శాటిలైట్ ఆల్రెడీ 4.5 క్రోర్స్కి 140 కంట్రీస్కి ఆల్రెడీ వెళ్ళిపోయింది. అది కాకుండా, అది శాటిలైట్ కాకుండా ఒట్టి యూట్యూబ్లో మనము ఇప్పుడు దాకా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు యూట్యూబ్ కండి? PMC Telugu 9,30,000, PMC health 11,29,000, Dhyana Vidyarthi 33,000, PMC English 38,000, Patriji సందేశాలు 33,000, PMC events 2,200, PMC music 27,450, Patriji daily wisdom 6,070, unstoppable motivations, ఇలా మొత్తం మాస్టర్స్, ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్ని పిఎంసి ప్రతిరోజు ఎంతమంది వ్యూ చేస్తున్నారంటే 23,52,994 views for every day. ఇదంతా మీ వల్లనే సార్, ఇదంతా మీరు పెట్టిన భిక్షే సార్. పత్రిగారి యొక్క విజను ప్లస్ మీరు పెట్టిన భిక్ష ఈ పిఎంసి. అందుకని మన పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఒక్కటే కాదు, పిరమిడ్ మన ఛానల్ సార్, మన బాధ్యత సార్. ఇదంతా మంది. ఏంటి రోజు ప్రతిరోజు 23,52,994 వ్యూస్ మాస్టర్స్ ప్రతిరోజు. దాని తర్వాత ఇంకా టోటల్ వ్యూస్ ఆల్ ఛానల్స్ చేసుకుంటే మీరు ఆశ్చర్యకర విషయం ఏంటంటే sir, total views 73,79,51,081 sir. మీకు రిపీట్ చేస్తున్నాను మాస్టర్స్, 73,79,51,081 మాస్టర్స్. ఇప్పుడు దాకా వాచ్ అవర్స్ ఎన్ని గంటలు చూశారు, వ్యూ చూశారు, ఎన్ని గంటలు చూశారు, ఇవన్నీ కలిపితే ఎన్ని గంటలు 4,53,54,200 hours చూశారు మాస్టర్స్ మన పిఎంసిని. అది మీ అందరి పెట్టిన భిక్షే కదండి, మీరు చెప్పిందే కదా పత్రిగారి సంకల్పం మీరు. దాని తర్వాత ఇప్పుడు దాకా మనము 72,013 వీడియోస్ అప్లోడ్ చేశాం. వీడియోస్ ఒక వీడియోకి 30, ఒక వీడియో చేయాలంటే 30,000 అవుతుంది, లెక్కేసుకోండి మీరు. ఇలా మనం వెళ్తుంటే ఇవన్నీ నా సొంతం కాదండి, యూట్యూబ్కి వెళ్ళి గూగుల్కి వెళ్ళి మన పిఎంసి కొడితే వచ్చినాయి అన్నమాట ఇవన్నీ. దాని తర్వాత ఇంకా మీకు వెళ్తే, ఇంకా మీకు పైకి వెళ్తే ఇప్పుడు దాకా ఏంటంటే 140 దేశాల్లో చెప్పాక ఇందాక మీకు, ఇప్పటి వరకు 4.5 కోట్ల ఇళ్లల్లో the satellite channel ఉంది సార్. డిజిటల్ మాధ్యమంతో యూట్యూబ్లో మీకు ఆల్రెడీ చెప్పాను 23 lakhs and 1. ఇప్పుడు దాకా 72,000 72,000 యూట్యూబ్ ఛానల్ చేసామండి. ఛానల్ ముఖ్యంగా 34 వైవిధ్య కార్యక్రమాలతో విశేషంగా అవుతుంది సార్. ఏం సార్, ఇప్పటి వరకు యూట్యూబ్లో 4,53,00,000 ఇందాక మీకు చెప్పాను సార్. మనం ఇప్పుడు దాకా ప్రారంభం కాడి నుంచి ఇప్పుడు దాకా 73 crore 79 lakhs sir. ఇది మొత్తం మీరు ఏ ఛానల్కి వెళ్ళినా కూడా ఇప్పుడు దాకా మనం చేసిన కంటెంట్ ఒక వాల్యూ మన మాట కాదు సార్, 27 crores 60 lakhs rupees అండి. ఇప్పుడు దాకా మాస్టర్స్ గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చిన డబ్బులు ఇప్పుడు దాకా కంటెంట్ ఎంత తీసుకొచ్చారంటే దాని యొక్క వాల్యూ ఏంటంటే 27 lakhs, 27 crores 60 lakhs value masters. ఇదంతా మంది, ఇదంతా మీరు చేసింది. ఇంకా మన దగ్గర ఎంత ఉందంటే 800 గంటలు కంటెంట్ ఇంకా ఉంది. 800 గంటలు ఇంకా ఉంటే ఒక గంటకి 30,000 ఖర్చు అయిపోతే లీస్ట్ అనమాట. ఇంకా మన దగ్గర 2,40,00,000 విలువ గల వీడియోస్ ఉన్నాయి మాస్టర్స్. ఇంకా ఇవన్నీ మీకు ఎట్టని ఇక్కడ రికార్డ్ అయిపోతున్నాయి, తర్వాత కూడా మీరు అబ్జర్వ్ కావాలని చేసుకోండి. ఇది మొత్తం లెక్కేస్తే మాస్టర్స్ ప్లీజ్ 27 కోట్ల 60 లక్షలు ఒక పక్కన, 2 కోట్ల 40, ఇది మొత్తం వెళ్తే ఇప్పుడు దాకా మనం చేసిన వాల్యూ 30 కోట్లు అండి. 30 కోట్లు ఇదంతా మీరు చేసింది మాస్టర్స్. దాని తర్వాత ఇప్పుడు మీకు ఆశ్చర్యకర విషయం ఏంటంటే పిఎంసి ట్రేడ్ మార్క్. చాలాసార్లు పత్రిగారు అనేవారు పిఎంసి అంటే బీబీసీని మించిపోతుందని. మొన్న ఒక ఆయన్ని అడిగాం, ఏం సార్ ఈ ట్రేడ్ మార్క్, ఈ ట్రేడ్ వాల్యూ అంట, ఈ బ్రాండ్ ఎంత, ఈ బ్రాండ్ వాల్యూ ఎంత ఉంటుంది మా పిఎంసి బ్రాండ్ అంటే 22 నుంచి 25 కోట్లు వస్తాయి సార్ మీరు కనుక అమ్మితే. అంటే ఏంటి మీరు చూడండి, చాలామంది మేము అంత ఇచ్చాం ఇంత ఇచ్చాం అంటున్నారు. మీరు చూడండి, 30 కోట్లు ఇప్పుడు దాకా కంటెంట్ డెవలప్ చేశాం, కంటెంట్ ఉంది. తర్వాత PMC brand value even least 22 crores చేసినా కూడా ఇప్పుడు దాకా 52 crores worth of నాలెడ్జ్ని మనం అక్కడ పెట్టాం మాస్టర్స్. పత్రికా దయ వలన, మీ అందరి వలన. ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఇదంతా ఒక బిల్డింగ్ అయితే 50 ఏళ్ళు ఉంటే పాడైపోతుంది, 100 years ఉంటే పాడైపోతుంది. కానీ ఈ కంటెంట్ తరతరాలకి వెళ్ళిపోతుంది, తరతరాలకి ట్రాన్స్ఫర్మ్ అయిపోతుంది. 30 కోట్ల 52 కోట్ల ఆస్తి మనకి పిఎంసికి ఉంది ఇప్పుడు. ఇది అన్నీ ఏంటంటే తరతరాలకి పోయంగా పోయంగా ఇంకా పెరుగుతూ పోతుంది. అందుకనే పత్రి గారు అంత ఉద్దేశంతో ఛానల్ కావాలి కావాలి కావాలని పెట్టారనమాట. ఇది మనం చేసింది, మన పత్రి మన పిఎంసి చేసింది. ఇంకా మేము లీస్ట్ ఇది చేస్తున్నాం సార్, లీస్ట్ వాల్యూ చేసాం సార్. ఇంకా ఉద్దేశం ఏంటంటే ఇంత పెద్ద kanha వాళ్ళు ఏమంటున్నారంటే మన ఆఫీస్కి వచ్చి మన పిఎంసికి వచ్చి మన చేసిన వీడియోస్ కానీ కంటెంట్ కానీ చూసేసి మేము కూడా మీతోటి కొలాబరేట్ అవుతాము.
మేము కూడా మీతోటి కలిసి పనిచేద్దాం. ఇందాక ఇక్కడ దాది గారు అన్నారు, మనం అందరం కలిసి పనిచేద్దామని. ఇదంతా పత్రి గారి యొక్క పవరు, పత్రి గారి యొక్క వైబ్రేషన్స్, పత్రి గారి యొక్క విజను, పత్రి గారి యొక్క మనసులో ఉంది. అందుకనే ఆ 2017లో ఆయన చెప్పింది, నాకు ఛానల్ కావాలి. ఎందుకు సార్? నా కంటెంట్ మొత్తం వేస్ట్ అవుతుంది, తరతరాలకి ఉపయోగపడుతుంది, తరతరాల దీని ఉపయోగం భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది చాలామంది ఏంటి కంటెంట్ అంటున్నారు, ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఎంతమందికి ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు, ఎంతమంది విలేజ్ల్లో అయిపోయారు, కూలీలు అయిపోయారు, రూరల్ మాస్టర్స్ అయిపోయారు. ఇదంతా మీ కృషే కదా మాస్టర్స్, మీకు తెలియకుండా చేసిందే కదా మాస్టర్స్. ఎందుకంటే మీరు ఎనలేని సేవ చేస్తున్నారు ఈ యూనివర్స్కి, ఈ ప్రపంచానికి మీరు ఎంతో సేవ చేస్తున్నారు. మీకు తెలియకుండానే ఆ బెనిఫిట్ మీకు ఎంత వస్తుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక నిమిషంలో చెప్తాను. యూకేలో స్కాట్లాండ్ అనే పొజిషన్లో ఒక బురద మట్టిలో ఒక అబ్బాయి కూరుకుపోతుంటాడు, లోనకు పోతుంటాడు, ఏడుస్తుంటాడు, ఎవరు పట్టించుకోవట్లా, గట్టిగా అరుస్తుంటాడు, ఏడుస్తుంటాడు, లోనకు ఊపిలోకి పోతున్నాడు అని. పక్కన ఒక విలేజ్లో ఒక పక్కన ఒక రైతు వచ్చేసి ఆ అబ్బాయిని కాపాడుతాడు. ఏనండి మాస్టర్స్, ఒక్క నిమిషంలో అయిపోతుంది. కాపాడుతాడు. కాపాడిన తర్వాత నెక్స్ట్ రోజు వాళ్ళ నాన్నగారు వస్తారు. వచ్చి ఆ రైతుకి డబ్బులు ఇవ్వబోతాడు, మా అబ్బాయిని నువ్వు కాపాడా కదని. సార్ నేనేం చేశాను సార్, మా అబ్బాయి పొజిషన్లో మీ అబ్బాయి పొజిషన్లో ఎవరున్నా కాపాడతారు, నేను గొప్ప పని ఏం చేయలేదు సార్, నాకు డబ్బులు వద్దని నమస్కారం చేస్తాడు. దాని తర్వాత పెద్ద ఆయన పక్కన చూసి చిన్న కుర్రోడు అంటాడు, ఇతను ఎవరు అంటాడు. ఇతను మా కొడుకు సార్, మా అబ్బాయిని ఇక్కడ తీసుకొచ్చాను, చిన్న పిల్లడు, అబ్బాయి కూడా ఈ పొలం పనులు నేర్పాలి కదని. కాదు, నువ్వు ఎంత మంచి పని చేస్తున్నావు, ఈ కుర్రోడు నాకు ఇయ్యి, ఈ కుర్రోడిని నేను చదివిస్తాను, ఎంత మందికి అంటే అంతమంది చదివిస్తానని ఆ కుర్రోడిని చదివిస్తే 25 ఏళ్ళ సంవత్సరం తర్వాత ఆ కుర్రోడు సర్ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అయ్యాడు. అతనే పెన్సిలిన్ ఇంజెక్షన్ కనుగొన్నాడు. జనానికి ఉపయోగపడింది, యూనివర్స్కి ఉపయోగపడింది. ఆ రైతు చేసిన చిన్న పని యూనివర్స్ మొత్తం ఉపయోగపడింది. కానీ అక్కడితో ఆగలేదు. ఆ పెద్ద మడి పేరు లార్డ్ are Churchill. వాళ్ళ అబ్బాయికి ఒకసారి న్యూమోనియా అటాక్ అయింది. అన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడారు, ఏది తగ్గలా. ఎవరైతే ఈ అబ్బాయిని చదివించారో ఆయన గురించి చెప్తున్నాను నేను. వాళ్ళ అబ్బాయికి వచ్చింది న్యూమోనియా, అన్ని మెడిసిన్లు వాడారు, ఏది తగ్గలా. ఆఖరికి ఈ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఏదైతే కనుగొన్నాడో పెన్సిలిన్ ఇంజెక్షను, దానివల్లనే ఆ అబ్బాయికి తగ్గింది.
చూడండి ఒక మాస్టర్స్, చిన్న పని, చిన్న సహాయం ఎంత ఉపయోగపడింది, ఈ ప్రపంచానికి ఎంత ఉపయోగపడింది, ఆయనకి ఎంత ఉపయోగపడింది, ఎంతమంది ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. అలాంటి మహోత్తరమైన కార్యక్రమం మీరు చేశారు, మీరు చేస్తున్నారు, మీరు చేశారు కాబట్టి ఈ పిఎంసి ఇలా నిలబడింది. మీరు లేకపోతే పిఎంసి లేదు, పత్రిగారు లేకపోతే పిఎంసి లేదు, మీరు లేకపోతే పత్రిగారు లేరు, పత్రిగారు లేకపోతే మీరు లేరు. ఇది అందుకనే మనం ఏమంటామంటే దీన్ని పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అని ఒక్కడే కాదు, పిరమిడ్ మన ఛానల్, పిరమిడ్ మన ఛానల్, పత్రిగారి మన ఛానల్. మన ఛానల్ని మనం కాపాడుకోవాలి కదా. మనం మన ఇంట్లో ఉంటే ఎంత గర్వం చెప్పుకోవాలి, దీంట్లో కూడా నేను భాగస్తుడిని, దీంట్లో కూడా నేను ఓనర్ని, ఇది మంది, ఇది నాది కంటే ఇది మంది, ఈ ఛానల్ మంది. జ్ఞాపకం పెట్టుకోండి మాస్టర్స్. చాలామంది వీళ్ళ కంటెంట్ గురించి తెలియక అది చేశారు ఇది చేశారు అన్నారు. Oh thank you very much. వాళ్ళు చేసిన ప్రతి రాయి మనం ఇటుకతోటి ప్రతి ఇటుక వేస్తే బిల్డింగ్ కట్టుకోవచ్చు మనం. వాళ్ళందరూ thank చెప్పుకోవాలి మనం, అందరికీ మనం thank చెప్పుకున్నాం. ఇందాక అన్నారు ఎవరన్నా daaji గారు చెప్పుకుంటూ మనలోనే ఉంది అది, నువ్వు కోరికలు లేకుండా ఉంటే. కానీ ఈ పిఎంసి పత్రిగారి దయ వలన, పత్రిగారి వైబ్రేషన్ వలన, మీ అందరి సహకారంతో ఇది ఆగదు, ఇది నిలిచిపోదు. మీ అందరూ ఉంటారు వైబ్రేషన్స్, పత్రిగారి వైబ్రేషన్ ఉంటుంది. లేకపోతే ఏమనుకోలేదు. 1 week 10 days back మనం ఇక్కడ ప్రోగ్రామ్ పెడతామని అనుకోలేదు. అది ఎంటైర్ క్రెడిట్ నవకాంతకి ఆనంద్కి వెళ్తుంది. వాళ్ళు వచ్చారు, చెప్పారు ఇక్కడికి వెళ్దాం సార్ అని. అక్కడ చాలా కాస్ట్లీగా సార్ వెళ్దాం సార్ అన్నారు. వెళ్ళొచ్చారు, మళ్ళీ వచ్చారు. తర్వాత వారు ఇక్కడ జనరల్ మేనేజర్ ఆ లెవెల్లో మన పిఎంసికి వచ్చారు, చూశారు ఇవన్నీ వీడియోస్, చాలా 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 ఇంప్రెస్ అయిపోయారు. అయిపోయి సార్ మీ అందరూ ఒకసారి రావాలంటే మళ్ళీ మనం 16వ తారీఖు ఇక్కడికి వచ్చాం. దగ్గరుండి అన్నీ చూపించారు. చూపించి దాజీతో మాట్లాడేసి మనం కూడా kanha కూడా మనకి, ఎందుకంటే వాళ్ళకి ఒక ఛానల్ ఉంది, మనకంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు, కానీ వీడియోస్ రావట్లేదు. అందుకని మనల్ని ఏమంటారంటే మనం కలిసి పనిచేద్దాం, కలిసి పనిచేద్దాం. పిఎంసి ఆ లెవెల్కి వెళ్ళిపోయింది మాస్టర్స్. ఇది ఒక్కడే కాదు సార్, ప్రపంచంలో చూడండి ఇంకా పత్రిగారి విలువేంటో, పత్రిగారి వైబ్రేషన్ ఏంటో, పత్రిగారి పవర్ ఏంటో ఇంకా ఇంకా ముందు మీకు ఉంది సార్. ఇప్పుడే స్టార్ట్ అయింది సార్, ఇప్పుడు ఒక 10% అయింది మంది, 90% ఇంకా చెయ్యాలి. ఇదంతా మీ వలన అవుతుంది, ఇదంతా మీ వలన పాసిబుల్ ఉంది. సో అందుకని మీకు ఏదన్నా డౌట్ ఉంటే అయిపోయిన తర్వాత నన్ను చదవండి. నేను విత్ రికార్డు సాక్ష్యం చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన మొత్తం మీరు పోయి వెరిఫై చేసుకోండి యూట్యూబ్లో కానీ, మీరు చెప్పిన మొత్తం గూగుల్లో కానీ చూసుకోండి సార్. అన్నీ తీసుకొచ్చాను, అన్ని కలిపి తీసుకొచ్చాను. ఎంతోమంది ట్రాన్స్ఫర్మ్ అయిపోయారు. అందుకని ఈ సందర్భంలో మా డైరెక్టర్స్ అందరికీ thanks చెప్పాలి. ఇంకోటి, ఈ పిఎంసి పెద్ద కంపెనీ సార్. దీంట్లో ఇద్దరు ఇండిపెండెంట్ డైరెక్టర్స్ ఉన్నారు. వారు గవర్నమెంట్ డైరెక్టర్స్ అంటే మీకు తెలుసో తెలియదో, వాళ్ళు గవర్నమెంట్ మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో ఎగ్జామ్ పాస్ అయ్యి అక్కడ తర్ఫీదు పొంది అక్కడ అర్హత పొందిన వాళ్ళే మన దగ్గర ఇండిపెండెంట్ డైరెక్టర్స్ ఉండారు. వాళ్ళు కొంచెం సరి చేయకపోయినా కూడా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళ ఆధ్వర్యంలో మిగతా వాళ్ళ డైరెక్టర్స్ యొక్క దాంట్లో ఎంత బాగా చేస్తున్నారో డైరెక్టర్స్ ఇక్కడ ఉండే వాళ్ళందరూ మీతో పాటు వాళ్ళకు కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేయాలి. అలా కోఆపరేషన్ చేస్తున్నారు, అలా బెనిఫిట్ ఇస్తున్నారు, అలా చేసుకుంటూ వెళ్తున్నాం. మీ అందరి సహాయ సహకారాలతోటి, మీ ప్రేమతోటి, మీ ఆప్యాయంతో, మీ అనురాగంతో ఇంకా కొమ్మరిస్తే ఇంకా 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 ఎక్కడికో ఎక్కడికో ఎక్కడికి వెళ్ళిపోతుంది మన ఛానల్. మీరు ఇంట్లో కూర్చొని రే పిఎంసి చూడండి, ఇది మన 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 ఛానల్, ఇది మన ఛానల్, మన ఛానల్. ఈరోజు ఆ మహానుభావుడు గ్రేట్ గురువుతోటి మనము శాటిలైట్ తీసుకున్న పత్రి గారి మేడం యొక్క ప్రజెన్స్లో మీ విజయభాస్కర్ రెడ్డి గారు గ్రేట్ వర్క్ చేస్తున్నారు కర్తాల్లో. వారి యొక్క ప్రజెన్స్లో ఏం పనిచేస్తున్నారండి కర్తాల్లో, మహానుభావుడు బ్రహ్మాండంగా చేస్తున్నారు అక్కడ. సో విజయభాస్కర్ రెడ్డి గారికి ఇక్కడ నుంచి మీ అందరి తరపున, అందరూ ట్రస్టీస్ తరపున నమస్కారం చేస్తున్నాను భాస్కర్ రెడ్డి గారు. సో మీ అందరి సహకారంతో ఇంకా ఇంకా ఉంది సార్. ఇది మన ఛానల్ సార్, గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. పిఎంసి మన ఛానల్, పత్రి గారు మన పత్రి గారు, డైరెక్టర్స్ మనవాళ్ళు, హనుమంతరాజు కూడా మనవాడే. Thank you.